ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, వినుటకు వేగిరపడువాడును. వినడానికి తొందరపడాలి. ఏం వినడానికి అయ్యానంటే దేవుని వాక్యం, దేవుని మాటలు. దేవుని మాటలు వినడానికి వేగిరపడే జీవితమేనా నీది? దేవుని వాక్యాన్ని వినడానికి తొందరపడే మనసేనా నీది? ఈరోజు ప్రార్థనకి వెళ్ళాలి. దేనికి వెళ్ళాలి? ఎవరు ఏ బట్టలు వేసుకొని వచ్చారో చూడడానికా? ఎవరు ఎట్లున్నారో గమనించడానికా? కాదు కాదు. ఈరోజు నేను వాక్యాన్ని వినడానికి వెళ్ళాలి. ఈరోజు దేవుని మాటలు వినడానికి వెళ్ళాలి నేను ఈ రోజున. ఈరోజు ప్రార్థన ఉంది మందిరంలో అంటే ఆ ప్రార్థనలో దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడో. అందుకే దేవుని మందిరానికి రాగానే దేవుని మందిరంలో మోకాళ్ళు వేసి ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు, దేవా ఈరోజు నాతో మీ దాసుని ద్వారా సూటిగా మాట్లాడండి, తేటగా మాట్లాడండి. నేనేమన్నా సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయేమో, నేనేమన్నా విడిచిపెట్టాల్సిన విషయాలు ఉన్నాయేమో, నేనేమైనా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయేమో, నేనేమైనా పాటించాల్సిన విషయాలు ఉన్నాయేమో, దేవా నాతో మీరు మాట్లాడండి అయ్యా.